మీతో పాటు ఐదుగురు
ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి 50 మంది మాకు అలౌ చేసి మేము వాడికి వెళ్తాం.
అంతమందికి
మీరు ఎంతమంది అయితే అంతమంది, అంతమంది కంటే ఎక్కువ మీరు ఎక్కడ వాళ్ళు కాబట్టి అరెస్ట్ చేస్తుంటారు కదా. మామూలుగా మేము రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది కదా.
మంది కాదు, ఐదుగురు వరకు రిప్రజెంటేటివ్స్.
కాదండి, Representation
5 to 10 members sir. 10 members only, 5 to 10, 10కి మించి కూడా లేదు.
మీరు ఎంతమంది అయితే అంతమంది, కలెక్టర్తో సహా మీ అందరూ వచ్చి చేశారు కదా. కలెక్టర్ వచ్చి యూరియా టెక్కల్లో దొరుకుతుందని చెప్పుకున్న దౌర్భాగ్య పరిస్థితి ఇస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న నియోజకవర్గంలో యూరియా ఇవ్వకపోయి రైతులు అడుగుతుంటే కలెక్టర్లు, డిఎస్పీలు, సిఐలు, పోలీసులతోనే ఇదా. మీరు రండి, అక్కడికి వెళ్దాం. మా డిఎస్పీ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ కదా మేము చేసింది. మేము శాంతియుతంగా మీ సమక్షంలోనే రిప్రజెంటేషన్ ఇస్తాము. రండి, పదండి.
మీతో పాటు మేము వస్తాం.
రండి.
ఐదుగురు వరకు, ఐదుగురు వరకు
మీరు ఎంతమంది అయితే అంతమందే రండి. మీరు ఎంతమందికి మీరు అలౌ చేస్తారు?
మండలం 10 మంది లెక్క వదలండి. మా మండలంలో బాబులు చెప్పాలి కదా.
మీతో పాటు
సార్, మేమేమి కోరింది కూడా కాదు. మేము representation ఇవ్వడానికి వెళ్తున్నాము.
ఐదుగురితో 5 to 10, 5 to 10
మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అలౌ చేయండి. దీనికి అరెస్ట్ ఎందుకు?
రిప్రజెంటేషన్ చేస్తాం.
మరి పదండి, పదండి, మీతో వచ్చేస్తాం, పదండి.
రిప్రజెంటేషన్ 5 to 10 members వరకు అలౌ చేస్తాం.
మీరు మీ పక్క నుంచే రేటు వెళ్తాము.
5 to 10 members allow చేస్తాం.
అలాగే రండి, 5 to 10 members రండి.
మీ వెహికల్
మా ఇంట్లో వెహికల్ లేదు, నేను అక్కడికి వచ్చేస్తాను, పదండి.
లేదు, ర్యాలీ
కానీ మీరు ఇక్కడ రండి, అసలు బయటికి రండి, తలుపులు తీయండి ముందు.
ర్యాలీ.
సరే, ఇవేళతోనే చేయగలరు. ఈవేళతో ఈ ప్రోగ్రామ్స్ అయిపోవు. 5 సంవత్సరాలు మేము నడిపించాలి, 5 సంవత్సరాలు మీరు డ్యూటీ చేయాలా? కోఆపరేట్ చేయండి.
మీ వెహికల్ ఎక్కడ తీసుకెళ్తాం, వెహికల్ ఎక్కడ?
మీరు వెహికల్ లేదండి, ఇప్పుడు మాకు వెహికల్ మీ వెహికల్ తీసుకెళ్ళండి.
మా వెహికల్, మీ వెహికల్
మా వెహికల్ లేదు, నాకు లేదు కదా, నాకు వెహికల్ లేదు కదా, నాకు రాదు వెహికల్. నా వెహికల్ కూడా మీరు ఉంచున్నారా?
మీ వెహికల్ మేమేం చేస్తాం?
రండి, మీరు వచ్చి ఎంతమందికి అయితే
ఇప్పుడు వరకు ఎందుకు అది కరెక్ట్ కాదండి. ఏం చేస్తే చేయండి, మీరు మాట చేయకండి. డ్యూటీకి మీరు మీరు మమ్మల్ని యావత్ చేస్తారు కాదండి. ఏం సార్ చేయాలో చేస్తారు. మీరు చెప్తుంది అర్థం కావడం లేదు.
బళ్ళు రెడీ చేస్తున్నాం, ఆగండి. బళ్ళు రెడీ చేస్తున్నాం. ఎనిమిది మంది ఎవరు చెప్పండి.
మీరు మామూలు వదిలేమని చెప్పండి.
నిలబడి నిలబడి.
విషయం.
పోలీసులు! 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 పోలీసులు!
నేను అంటుంది, కలెక్టర్ గారు వచ్చి గ్రామాల్లో ప్రెస్లో కూడా కవరేజ్ అయ్యింది, అన్ని పేపర్లో వచ్చింది. యూరియా మీకు అందిస్తున్నాము, గ్రామాల్లోకి వచ్చేది, మీరేమి యాజిటేషన్ చేయని అవసరం లేదని. నిన్న మొన్న మీరు సెక్రటరీలు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు గ్రామాల్లో తిరిగి, ఒక వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో గ్రామాల్లోకి ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి మేము యూరియా అందించేస్తాం, మీరు గాబర పడకండి, యాజిటేషన్కి వెళ్ళకండి అంటుంది. మేము యాజిటేషన్ ప్రభుత్వ పరంగా చేయటం లేదు. ఇది మేము ప్రజలకు యూరియా అందట్లేదు, ప్రజలకు యూరియా అందించండి అని చెప్పి స్వచ్ఛందంగా శాంతియుతంగా చేసే కార్యక్రమం. ప్రజలు సొంతకు వచ్చిరాని లేకపోతే లేదు, మేము దాన్ని కామెంట్ చేయలేదు కదా. కానీ అధికారులు ఎంత దారుణంగా ఆదివారం పూట కూడా సెలవు రోజు కూడా వెళ్ళారు.
మీకు ఒక మాట చెప్తాను, మీకు ఒక మాట చెప్తాను సార్.
మీరు అన్ని పేపర్లు ఇది వచ్చిందో రాలేదు మీరే చెప్పండి. యూరియా కోసం మీకు అందిస్తున్నాం కలెక్టర్ గారి స్టేట్మెంట్.
ఒక్క నిమిషం మీకు.
మీతో పాటు 5
ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి 50 మంది మాకు అలౌ చేసి మేము వాడికి వెళ్తాం.
ఎంతమందికి?
మీరు ఎంతమంది అయితే అంతమంది.